నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థి బృందం మైక్రో శాటిలైట్ బిల్డింగ్ మరియు నాసా స్పేస్ యాప్లపై సాంకేతిక వర్క్షాప్ను ఘనంగా నిర్వహించారు.
మైక్రో శాటిలైట్ బిల్డింగ్ మరియు నాసా స్పేస్ యాప్లపై వినూత్న సాంకేతిక వర్క్షాప్ను హనుమకొండ కిట్స్ కళాశాలలో నిర్వహించినట్టు ప్రొఫెసర్ ప్రిన్సిపాల్ కె అశోక్ రెడ్డి. ఈ వర్క్షాప్ కార్యక్రమంలో వక్తలుగా కట్టాయిపల్లి సాయి కిరణ్, స్పేస్ యాప్ ఇండియా అలాగే వ్యవస్థాపకులు డైరెక్టర్ వెంకట సాయి, ఇతర సలహాదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ, ఈ వర్క్షాప్లో మైక్రో శాటిలైట్ను తయారు చేసే విధానం, దాని భాగాలు మరియు ఉపగ్రహాన్ని ఆపరేట్ చేయడానికి అవసరమైన గణనలపై ప్రయోగాత్మక అనుభవంపై ప్రధానంగా దృష్టి సారించినట్టు తెలియజేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఖగోళ శాస్త్రవేత్త అయిన ప్రొఫెసర్ జె రుక్మిణి విద్యార్థులకు సూర్యుని పరిశీలనలు ఎలా జరుగుతాయి, సూర్య కక్ష మరియు సూర్యుని స్పాట్ ట్రాకింగ్ లెక్కించే విధానాన్ని తెలియజేశారు.